సామెతల గ్రంథం 12వ అధ్యాయం 24వ వచనంలో చూస్తే, అక్కడ చూస్తే చక్కగా ఉంటుంది. శ్రద్ధగా పనిచేయవాడు ఏలుబడి చేస్తాడట. దేవునికి స్తోత్రం. శ్రద్ధగా పనిచేసేవాడు ఏం చేస్తాడు? సోమరిగా పనిచేసేవాడు ఏం చేస్తాడు? అక్కడ సోమరుడు గురించి కూడా రాశాడు. అంటే ఏ పని చేసినా, నువ్వు వ్యవసాయమే చేసుకుంటున్నావో, వ్యాపారమే చేసుకుంటున్నావో, ఉద్యోగమే చేసుకుంటున్నావో, కంపెనీలోనే పని చేసుకుంటున్నావో, నువ్వు ఎక్కడ పని చేసుకుంటున్నావో నాకు అనవసరం. కానీ నువ్వు చేసే పని ఎలా చేయాలి? శ్రద్ధగా చేయాలి. ఆ పని నాది అన్నట్టుగా చేయాలి. ఆ పని నాది అన్నట్టుగా చేస్తే ఆ పని చేసేవాడు ఏలుబడి చేస్తాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు చిన్న ఉదాహరణ చెబుతా, చిన్న ఉదాహరణ. మన చర్చి సంఘ బిల్లు, మన చర్చి కరెంటు బిల్లు, నా ఇంటి కరెంటు బిల్లు, కాలగొట్టున్న చర్చి బిల్లు, తట్లవారిపేటలో ఉన్న చర్చి బిల్లు, అంబేద్కర్ కాలనీలో ఉన్న చర్చి బిల్లు, మొత్తం 5 కరెంటు బిల్లులు. ఈ 5 కరెంటు బిల్లులు నేలపూడి శ్రీని కడుతున్నారు హైదరాబాద్ నుంచి. చాలాసార్లు చెప్పాను మీకు. ప్రతిదీ ఆయన కడతాడు, 5 బిల్లులు ఆయన కడతాడు. చర్చి బిల్లులు ఇంకా తక్కువ, చర్చి బిల్లు 200 300 వస్తుంది. నా ఇంటి బిల్లు 2500 3000 వస్తుంది. అయినా కానీ ఏ రోజు అన్నయ్య నేను చర్చి బిల్లు కడతానులే, ఇంటి బిల్లు నువ్వు కట్టేసుకో అనలేదు. ఇంటి బిల్లు కూడా కడతాడు ఆయన. ఆయన గురించి తను చెబుతూ ఉన్నాడు, మొన్న సెలవులకు రాలేదు తమ్ముడు అంటే ఆయన ఒక మాట చెబుతున్నాడు, అన్నయ్య మా ఓనరు దెబ్బ తగిలింది, కాలు ఇరిగిపోయిందంట. ఆయన కాలు ఇరిగిపోతే ఆ కంపెనీ అంతా ఈ చేతి మీద పెట్టి, శ్రీను నువ్వైతేనే నా పని జాగ్రత్తగా చేయగలవు, నువ్వైతేనే నా కంపెనీని బాగా నడిపించగలవు, నువ్వైతేనే నా పని శ్రద్ధగా చేసి నేను లేకపోయినా నా కంపెనీ నడిచేటట్టు చేయగలవు అని చెప్పి ఆ బాధ్యత అంతా శ్రీని నెత్తి మీద పెట్టేశాడట. తన భార్య చెప్తుంది ఆ పక్క నుండి, ఎందుకు పెట్టడన్నయ్యా, ఎంత పెట్టడండి బావగారు, ఈయన ఆ ఉద్యోగం ఎప్పుడూ కూడా ఏదో ఉద్యోగం చేస్తున్నట్టు చేయలేదు. ఆ కంపెనీ ఏదో ఈయన కంపెనీలాగా, ఆయన ఆ పనంతా ఈయనదిలాగా, అందులో ఉండే మనుషులందరూ ఈయన మనుషులాగా, ఎప్పుడు చూసిన కంపెనీ నాదన్నట్టే పనిచేశాడు.
ఆ శ్రద్ధ కలిగినటువంటి జీవితం ఆ యజమానుడు చూచి అతన్ని ఏం చేశాడంటే ఏలుబడి చేసే స్థితిలో పెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ కంపెనీలో అతనికంటే సీనియర్లు ఉన్నారు, కానీ వారెవరికి అధికారాన్ని ఇవ్వలేదు. కారణం ఏంటో తెలుసా? అతనిలో ఉన్నటువంటి శ్రద్ధ అతన్ని ఏలుబడి చేసేటట్టు చేసింది. దేవునికి స్తోత్రం. నేనంటే నువ్వు ఎక్కడ పని చేసినా, ఏ ఉద్యోగంలో పని చేసినా, ఏ చోట నువ్వు పని చేసినా, ఆ పని చేసేటప్పుడు అది నా పని, నా ఇంటి పని, నా సొంత పని, నా సొంత కంపెనీ, దీనికి నష్టం వస్తే నాకు నష్టం వస్తుంది అన్నట్టు నువ్వు చేయగలిగితే ఒకరోజు ఖచ్చితంగా నువ్వు ఏలుబడి చేస్తావు. ఆమేన్, హల్లెలూయా. ఒకరోజు ఖచ్చితంగా నీ తలపైకి ఎత్తబడుతుంది, నీ స్థితి మార్చబడుతుంది, నీ పరిస్థితి మార్చబడుతుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ అంటాడు, శ్రద్ధగా పని చేయవాడు ఏలుబడి చేస్తాడట. రెండవది చూడండి, సామెతల గ్రంథం 13వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే, సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకు ఏమి దొరకదట, శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా ఉంటుందట. దేవునికి స్తోత్రం. సోమరోడు ఆశపడతాడట కానీ ఏమీ దొరకదట. నేను అది కొనుక్కుంటే బాగుండు, ఇది కొనుక్కుంటే బాగుండు, అది చేస్తే బాగుండు, ఇది చేస్తే బాగుండు అనుకుంటాడట, కానీ వాడికి ఏమీ దొరకదట. కానీ శ్రద్ధగా పనిచేసేవాడికి ఏం దొరుకుతుందట? శరీరం పుష్టిగా ఉంటుంది, ఆత్మ పుష్టిగా ఉంటుందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నువ్వు పని చేసే చోట, నువ్వు చేసే వ్యాపారము, నువ్వు చేసే ఉద్యోగము బద్దకస్తుల్లా చేయొద్దు, సోమరిపోతుల్లా చేయొద్దు. శ్రద్ధగా పనిచేస్తే అది నీకు పుష్టిస్తుంది. ఇక మూడవది చూద్దాం చూడండి, సామెతల గ్రంథం 10వ అధ్యాయము 4వ వచనం. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగుతాడట, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగుతాడట. దేవునికి స్తోత్రం. అంటే నువ్వు ఏ పని చేసుకున్నా సరే, కూలి పని చేసుకున్నా, వ్యాపారం చేసుకున్నా, ఉద్యోగం చేసినా, మరొక పని చేసినా, మరొక పని చేసినా, నీ జీవనోపాధికి నువ్వు బ్రతకడానికి ఏ పని చేస్తున్నావో ఆ పనిలో శ్రద్ధ కలిగి చేయాలి. బద్ధకస్తుల్లా చేస్తే అదేం దేనికి నడిపిస్తుంది? దరిద్రానికి నడిపిస్తుంది. మీకు మంచి ఉదాహరణ చెబుతాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. ఈ చర్చి పని జరుగుతూ ఉంది, గోడలు కడతా ఉన్నాం. గోడలు కట్టేటప్పుడు ఇద్దరు మేస్త్రులు, ఒక ముగ్గురు కూలోళ్ళు పని చేస్తున్నారు. అందులో ఓ కూలైన ఎలాంటి వాడంటే, అయ్యగారు 9 గంటలకు వచ్చానండి అనేవాడు. ఆ సంతోషం. 5 అయిందా అయ్యగారు, 5 అయిపోతే వెళ్ళిపోతున్నాను ఉండు. 5 అయిందంటే ఉండేవాడు కాదు.
ఆ గిన్నెలు కడగండి అయ్యా అంటే కడిగేవాడు కాదు. 5 అయిపోయిందని కుదరతాడని వాడు. 5 అయిపోయిందండి, టైం అయిపోయిందని వెళ్ళిపోవాలండి అని వెళ్ళిపోవాడు. పాపం వెనకాల మిగిలిపోయిన ఇద్దరు, ఈడి పని మిగిలిపోయిన ఇద్దరు చేస్తుండేవారు. ఒకరోజు ఏదో పని అవసరం వచ్చి, బాబు కొంచెం ఈ సామాగ్రి అక్కడ ఇచ్చేసిరా అంటే 5 దాటేసిన తర్వాత చెప్పానని 50 రూపాయలు ఇచ్చుకున్నాడు. 5 దాటేసిన తర్వాత పని చెబితే 50 రూపాయలు ఇచ్చుకున్నాడు. మీకు ఇంకో విషయం చెప్తాను. ఓ రోజు సిమెంట్ బస్తా ఒకటి తక్కువ వచ్చింది. ఈ సిమెంట్ బస్తా సిమెంట్ కొట్టు పక్కన ఈడిల్లు. నేను అన్నాను, ఓరే వచ్చినప్పుడు కొంచెం ఓ బస్తా తీసుకొచ్చా అంటే అది పని టైం కాదంట, అది బస్తా వేసిరా అంటే 20 రూపాయలు అవుతుందండి అన్నాడు. సరే బాబు ఇస్తాను అన్నాను. 20 రూపాయలు ఇచ్చాను, బస్తా తీసుకొచ్చాడు. 10 రోజులు పని జరిగింది. 10 రోజులు పని అయిపోయింది. ముగ్గురిని ఐదుగురిని కూర్చోబెట్టాం, లెక్కలు రాసాం, ఎవరి డబ్బులు ఆడికి ఇచ్చేసాం. ఎవరి డబ్బులు ఆడికి ఇచ్చేసిన తర్వాత ముగ్గురిని ఎలా ఉన్నారు, ముగ్గురు అలాగ ఉన్నారు, ఇంకో ఇద్దరు ఉన్నారు, వీడు కాకుండా ఇంకొకరు ఇద్దరు ఉన్నారు కదా, ఆ ఇద్దరికి చెరుకు 300 ఎక్స్ట్రా ఇచ్చి ఏదైనా పట్టుకెళ్ళండి బాబు ఇంటికి పిల్లలకి అని చెరుకు 300 ఇచ్చాను. ఈయన నా దగ్గరికి వచ్చి అయ్యగారు అన్నాడు. ఏ అన్నాను. అదేనండి బేట ఇస్తున్నారు కదా అన్నాడు. నీకెందుకు ఇవ్వాలి బేట? నేను నువ్వు 9 to 5 పని చేస్తావు, ఆ పనికి ఎంత డబ్బులు రావాలో అంత డబ్బులు నీకు లెక్క కట్టి ఇచ్చేసాను. నువ్వు ఏ రోజు నాకు ఎక్స్ట్రా చేయలేదు, నువ్వు చేసిన పనిలో శ్రద్ధ కూడా నాకు కనబడలేదు. అదేంటంటే అలా వాళ్ళకి ఇచ్చారు కదా, వాళ్ళకి ఇచ్చావు, నా ఇష్టం, నా డబ్బు నా ఇష్టం, నాకు నచ్చినోడికి ఇస్తాను, నచ్చినోడికి మానేస్తాను. నీ కూలీ నీకు నువ్వు ఎంత పనికి వచ్చావో అంత పనికి డబ్బులు ఇచ్చానా లేదా, సరిపోయినాయా? సరే, నోరు మూసుకుని వెళ్ళిపోయాడండి, ఇవ్వలేదు నేను, ఎందుకు ఇస్తాం? దేవునికి స్తోత్రం. 5 దాటిందని సామాను పట్టుకెళ్ళి ఆ పక్కింట్లో పెట్టడానికి 50 రూపాయలు ఇచ్చుకున్నాడు. కూలి పని టైం కాదని సిమెంట్ బస్తా దాటానికి 20 రూపాయలు ఇచ్చుకున్నాడు. మళ్ళీ వచ్చి 300 అడుగుతున్నాడు. బైబుల్ అంటాడు, బద్దకస్తుడిగా పనిచేస్తావా దరిద్రుడు అయిపోతాను. ఇది బైబిల్ చెప్తున్న మాట, నా మాట కాదు. అదే నువ్వు ఎక్కడైనా పని చేసినప్పుడు శ్రద్ధగా పని చేసావా ఏమవుతావు? ఐశ్వర్యవంతుడు అవుతావు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుతాం, హల్లెలూయా. నువ్వు చేసే పనులు బద్ధకంగా చేయొద్దు, సోమరి వాడు చేసినట్టు చేయొద్దు. నీ శరీరాన్ని దాచుకోవద్దు, నీ ఒళ్ళును దాచుకోవద్దు. నీ శరీరాన్ని నీ పనికి అప్పగించి బద్ధకస్తులు కాకుండా ధైర్యం కలిగి సోమరితనం విడిచిపెట్టి బద్ధకత్వాన్ని విడిచిపెట్టి శ్రద్ధ కలిగి నువ్వు పని చేయగలిగితే నువ్వు చేసే పనిని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎలాగట? శ్రద్ధగా పని చేస్తే నువ్వేం చేస్తావు? ఏలుబడి చేస్తావు. నీ పనిని దేవుడు అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆయన నిన్ను అభివృద్ధి పరచుకుంటూ తీసుకెళ్తాడు. రెండవది, శ్రద్ధగా పని చేస్తే ఏమవుద్దట?
పుష్టిగా ఉంటాడట, సంతృప్తిగా సమాధానంగా ఉంటాడట. మూడవది, శ్రద్ధగా పనిచేసేవాడు ఏమవుతాడట? ఐశ్వర్యవంతుడు అవుతాడట. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఈరోజు ఒకవేళ మీరు చేసే పనుల్లో ఇలా శ్రద్ధగా చేయడం మానేసి సోమరితనంగా పనిచేస్తున్నారేమో, బద్ధకంగా పనిచేస్తున్నారేమో, రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, మా ఆవిడ చేద్దాంలే, నా కొడుకు చేస్తాడులే, నా కూతురు చేస్తుందిలే, నా వెనకాల ఉన్న వాళ్ళు చేస్తారులే, మా పని వాళ్ళు చేస్తారులే అనుకుని, లేకపోతే నా తోటి వాళ్ళు చేస్తారేమోలే అనుకుని నువ్వు చేసే పనులు శ్రద్ధ లేకుండా సోమరిగా ఉన్నావేమో. ఈరోజు నీ స్థితిని మార్చుకుంటే దేవుడు నువ్వు చేసే పనిని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అలా శ్రద్ధగా పనిచేసాడేమోనండి యోబు. దేవుడు యోబు యొక్క చేతి పనిని ఆశీర్వదిస్తే ఊజు దేశంలోని అతనంత గొప్పవాడు మరొకడు లేడంతగా దేవుడు యోబును ఆశీర్వదించాడట. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. జాగ్రత్తగా చూస్తే ఒర్నాను శ్రద్ధ కలిగి తన పని చేసుకుంటున్నాడు. రెండవది, ఒర్నాను ఒక్కడే పని చేయడం లేదండి. ఒర్నానుతో పాటు తన నలుగురు కొడుకులు పనిచేస్తున్నారు. తన నలుగురు కొడుకులు తన తండ్రితో వ్యవసాయ పనుల్లో ఉన్నారు. ఈరోజు నన్ను మాట చెప్పనమండి, ఎంతమంది తండ్రి చేసే పనులు బిడ్డలు సహకరిస్తున్నారండి? ఎంతమంది తల్లిదండ్రులను బిడ్డలు సుఖపెట్టేవారిగా ఉన్నారండి? ఒర్నాను తన కొడుకులకు మంచి పాఠాలు నేర్పాడు, మంచి భక్తిని నేర్పాడు, మంచి అలవాట్లు నేర్పాడు. తండ్రి కష్టపడుతుంటే తండ్రితో పాటు పిల్లలు కూడా కష్టపడుతున్నారు. కానీ కొన్ని కొన్ని కుటుంబాల్లో చూస్తూ ఉంటాం, ఎట్లా ఉంటారండి? తల్లిదండ్రులు కష్టపడుతూ ఉంటుంటే పిల్లలు గుర్రగాడిదలాగా తిరుగుతూ ఉంటారు, బీరగింజలా కొట్టుకుంటుంటారు. నిజమే, తండ్రి కష్టపడతా ఉంటాడు, కొడుకులు గిరగిర తిరిగి వస్తూ ఉంటాడు. తండ్రి కష్టపడతా ఉంటాడు, వీడు సొక్క ఇస్త్రీ బట్టలు వేసుకుని బండి వేసుకుని గిర్ర తిరిగి వస్తూ ఉంటాడు. ఎక్కడో ఒక ఆయన ఇల్లు కట్టుకుంటున్నాడండి. ఇల్లు కట్టుకుంటుంటే భార్య భర్తలు ఇద్దరు కష్టపడుతున్నారండి. వాళ్ళ పిల్లలు శుభ్రంగా బయటికి వెళ్ళి జులాయిగా తిరిగి వస్తున్నారండి. ఆ తల్లి నా దగ్గరకు వచ్చి, అయ్యా నా కొడుకు కొంచెం సహకరిస్తే బాగుండండి, ఓ కూలి పనుడు తగ్గుతాడండి, ఇల్లు కట్టుకోవడానికి పని అవుతుందండి అంటే. మరి నేనేం చేయను? ఆ బాధ, తల్లి బాధ. ఈరోజు తల్లిదండ్రులను పట్టించుకొని కొడుకులు చాలామంది ఉన్నారు, తల్లిదండ్రులకు సహకరించని బిడ్డలు చాలామంది ఉన్నారు. బైబిల్ అంటది, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు.
నీ తండ్రికి సహకరించు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, 144 కీర్తనలో, మా బిడ్డలు యవన కాలమందు ఎదిగినటువంటి మొక్కల వలె ఉన్నారట. ఎలా ఉన్నారు? ఎదిగిన మొక్కల్లాగా ఉన్నారట. ఎదిగిన మొక్కలంటే ఏం చేస్తాయండి? ఎదిగిన మొక్కల వల్ల ఉపయోగం ఏంటో చెప్తాను చూడండి. ఒకటి, చక్కటి నీడ దొరుకుద్ది. రెండోది, చక్కని ఆహారం దొరుకుద్ది. మూడోది, చక్కని గాలి దొరుకుద్ది. ప్రాముఖ్యంగా చక్కని నీడ, చక్కని ఆహారం దొరుకుద్ది. యవన కాలంలో బిడ్డలు తల్లిదండ్రులకి చక్కని నీడనిచ్చేవారిగా ఉండాలి, చక్కని ఆహారం పెట్టేవారిగా ఉండాలి. కానీ కొంతమంది ఉంటారంట, నాకు తెలిసిన ఒక కుటుంబం, ఇప్పుడు మీకు ఏం కావాలంటే నేను చెప్పేది వద్దు, ఆ లెవెల్లో కావాలి, మీరు అడిగినా చెప్పను నేను, కానీ విషయమే చెబుతాను వినండి. ఆ ఇంట్లో కొడుకున్నాడు. కొడుకు పెంచారు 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 పెంచారు. ఆడు పెరిగాడు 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 పెరిగాడు, ఏ పని చేయట్లేదు, గిర్రగా తిరుగుతున్నాడు. అప్పుడు వాళ్ళ నాన్న అనుకున్నాడు, పెళ్లి చేసేస్తే బుద్ధి వస్తుంది అనుకున్నాడట. శుభ్రంగా పెళ్లి చేసేసాడు. పెళ్లి చేసిన తర్వాత కూడా అదే పని. అప్పుడు దాకా ఈయన పెంచారు, ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత ఎవరిని పెంచుతున్నారు? వాడిని పెంచుతున్నారు, వాళ్ళ ఆవిడ్ని పెంచుతున్నారు. మరి పెళ్ళి అయిన తర్వాత ఊరుకుంటారండి? 1 2 3, ఏమంటే 3 కాదు 4, టప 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 పిల్లలు పుట్టారు. ఇప్పుడు ఆండి పెంచుతున్నారు, ఆ లావుని పెంచుతున్నారు, ఆడి పిల్లోని కూడా పెంచుతున్నారు. ఇక్కడ గిరగిర తిరిగి వస్తున్నాడు. ఇప్పటికేనే వయసులోకి వచ్చిన తర్వాత పెంచడం ఎంత కష్టం అండి. వయసులోకి వచ్చిన వాడిని పెంచడం ఎంత బాధ అండి. ఒక కుటుంబాన్ని పెంచడం చాలా కష్టం అండి, మామూలు విషయం ఏం కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటిది వాడు ఎదిగిన వయసులోకి వచ్చిన తర్వాత కూడా ఇంకా తన తండ్రి మీద ఆధారపడి బతకడం అంటే ఎంత సిగ్గుచేటండి అది. ఓర్నాను కొడుకుల్లో నుంచి మనం నేర్చుకోవాల్సిన చక్కటి పాఠం ఏంటంటే, వర్ణను బిడ్డలు తన తండ్రితో సహకరిస్తూ తన తండ్రికి పనిలో సహకారులుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేస్తే వాక్యులు అంటాడు సామెతల గ్రంథం 28వ అధ్యాయం 7వ వచనం అంటే ఒక చక్కటి మాట, ఉపదేశమును అంగీకరించు కుమారుడు బుద్ధి గలవాడు, తుంటరుల సహవాసం చేయవాడు తన తండ్రికి అపకీర్తి తెస్తాడట. ఎవరు సహవాసం చేసేవాడు?
తొట్రల సహవాసం చేసేవాడు. ఎవరికి అపకీర్తి? తండ్రికి అపకీర్తి. అంటే యవన కాలంలో నువ్వు ఎవరితో స్నేహం చేస్తున్నావో జాగ్రత్తగా చూసుకో. నువ్వు చేసే స్నేహము వలన అది నీకే మాత్రమే కాదు, నీ కుటుంబం మీదకి కూడా అపకీర్తిని. అందుకని కొరింథీ పత్రికలో అపోస్తలుడు పౌలు అంటాడు, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపుతుంది అంటాడు. యవన కాలంలో యవన బిడ్డలారా, మీరు ఎవరితో స్నేహం చేస్తున్నారు? ఏ విధమైన జీవన విధానాన్ని కలిగి ఉన్నారు? ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నారు? ఒకసారి ఆలోచన చేయాలని ప్రభు పేట మనం చేస్తున్నారు. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. 10వ అధ్యాయంలో మొదటి వచనంలో చక్కటి మాట ఉంటుంది. సామెతలు 10:1 చూడండి ఒక మాట. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరుస్తాడు, బుద్ధి లేనివాడు తన తల్లికి దుఃఖం పుట్టిస్తాడట. జ్ఞానం కలిగిన కొడుకుడు ఏం చేస్తాడు? తల్లిదండ్రులను సంతోషపరుస్తాడు. బుద్ధి లేనివాడు ఏం చేస్తాడు? దుఃఖం పుట్టిస్తాడు, దుఃఖం పుట్టిస్తాడు. ఈరోజు నన్ను ఈ మాట చెప్పనమండి, నీవు నీ తల్లిదండ్రులకు దుఃఖం పుట్టించేవానిగా ఉన్నావో, ఆనందాన్ని కలిగించేవాడిగా ఉన్నావో, నిన్ను నీవు ఒకసారి పరిశీలన చేసుకోవాలి. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. దావీదు ఒర్నాను దగ్గరికి వచ్చేసరికి ఒర్నాను తన కొడుకులు పని చేసుకుంటున్నారు. ఇప్పుడు దావీదు ఒర్నాను దగ్గరికి ఎందుకు వస్తున్నాడు? బలిపీఠం కట్టడానికి వస్తున్నాడు. బలిపీఠం ఎందుకు కట్టాలి? అక్కడ దేవుని యొక్క దూత సమాధానపరచబడాలి, సమాధాన బలి అర్పించాలి. ఒర్నాను దగ్గరికి వచ్చి ఒర్నాను అంటాడు, ఒర్నాను నేను ఇక్కడ బలిపీఠం కట్టాలయ్యా, నీ పొలం కావాలన్నాడు. అప్పుడు ఒర్నాను ఏమంటాడు తెలుసా? అయ్యా నీ దాసుడేను, అసలు నువ్వు దేవుని పనికి వాడతానంటే నా పొలం ఏంటి, నా ఎద్దుల్ని ఇస్తాను, నా ఎద్దుల్నే కాదు నా దగ్గర ఉన్న చెక్కంతా ఇస్తాను, దహన బలికి కావాల్సినంత వాడుకో అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలాగా? తన పొలం ఇస్తానంటున్నాడు, తన ఎద్దుల్ని ఇస్తానంటున్నాడు, తన చెక్కంతా ఇస్తాను. దేవుని పని కొరకు వాడయ్యా, దేవుని సంతోషపరచడమే కదయ్యా, దేవుని సమాధానపరచడమే కదయ్యా, నేను ఇస్తాను, నా పొలాన్ని వాడుకో. ఈరోజు నేను అన్ని మాట చెప్పనమండి, ఒర్నాను యూదుడు కాదు, ఒక యోబీసీడు అయినప్పటికీ ఒర్నాను దేవుని కొరకు తన పొలాన్ని ఇవ్వడానికైనా ఇష్టపడ్డాడు. యోబీసీడైనటువంటి ఒర్నాను తన పొలమనే కాదు, తన యొక్క ఎద్దులను ఇవ్వడానికి ఇష్టపడ్డాడు, తనకున్న సమస్తాన్ని ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. తన పొలమంతా దావీదుకు దేవునికి మందసం కట్టడానికి, లేకపోతే దేవునికి బలిపీఠం కట్టడానికి ఇష్టపడ్డాడు.
నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. ఈరోజు నేను అంటాను, అసలు మనం దేవునికి మనకున్న దాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నామా? మనకున్నది దేవునికి ఇవ్వడానికి ఇష్టపడుతున్నామా? మీకు మంచి మాట చెబుతానే, ఎక్కడ నడకండి. నిజమే. ఒకసారి christmas జరుగుతుంటే మిక్సీ కోసం నా దగ్గరికి వచ్చాను ఇంటికి. christmas జరుగుతుంది, వంటలు చేసినప్పుడు మసాలా ఆడాలి కదండి. మసాలా ఆడడానికి మిక్సీ ఇమ్మంటే ఒక్క విశ్వాసం కూడా మిక్సీ ఇవ్వలేదంట. ఒక్క విశ్వాసం కూడా మిక్సీ ఇవ్వలేదు. వాళ్ళు పరిగెత్తుకుంటున్న నా దగ్గరికి వచ్చి అయ్యగారు మిక్సీ ఇవ్వండి. ఏమన్నా బాబు అంతమంది సంఘం ఉన్నారు, ఒకళ్ళ దగ్గర కూడా మిక్సీ లేదంటే ఎవరో ఇవ్వట్లేదని పోద్దంటండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మిక్సీ ఇవ్వడానికే ఎనుకంజ, దేవుని పని కోసం కుర్చీలు ఇవ్వడానికి వెనుకంజ, దేవుని పనికి గెడలు ఇవ్వడానికి వెనుకంజ, దేవుని పనికి నీకున్నది ఇవ్వడానికి వెనుకంజ వేస్తున్నావు. కానీ యోబీసుడైన యోర్నన్ అంటున్నాడు, అయ్యా దేవుని పని కోసమైతే నాకున్నదంతా ఇచ్చేస్తాను. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. మనం ఎటువంటి వాళ్ళమో తెలుసా అండి? దేవునికి ఇవ్వడానికి ఇష్టం చూపించాం, కానీ దేవుని దగ్గర నుంచి తీసుకోవడానికి ఎంత ఇష్టమో మనకే కదండి. దేవునికి ఇచ్చే మనసు ఉంటుందని మనకి ఎందుకు వచ్చిందో మరి. దేవునికి ఇవ్వడానికి ఏమాత్రం మనసు ఒప్పదండి. మీకు విషయం చెప్తాను. వారం ఆదివారం నుండి శనివారం వరకు ఏదైనా డబ్బులు లేకుండా పని జరుగుతుందా మీకు? ఏది జరగదు. ఉల్లిపాయలు కొనాలి, పచ్చిమిరకాయలు కొనాలి, నూనె కొనాలి, ఇంకేం కొనాలి, చికెన్ కొనుక్కోవాలి. వాటికైనా ఊరుకునేస్తాడా? అన్నీ కొనుక్కోవాలి. కానీ ఊరికనే ఎదురు రావాలి తెలుసా? ఆరాధన ఊరుకుని వచ్చేయాలి, ప్రార్థన ఊరుకుని వచ్చేయాలి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి ఇవ్వడానికి మనం ఏమాత్రం ఇష్టపడం. నువ్వు దేవునికి ఇచ్చేవాడిగా ఉంటే దేవుడు ఖచ్చితంగా తగిన ఆశీర్వాదాలతో నిన్ను నింపుటకు సమర్థుడు. ఆమేన్, హల్లెలూయా. మీకు విషయం చెప్పరండి, విత్తిన వాడే కొయ్యడానికి అర్హుడు. నువ్వు ఎక్కడ భూమి మీద విత్తనాలు విత్తకుండగా, కోతకాలం వచ్చింది కదా, అందరూ కోతలు కోసుకుంటున్నారు కదా, నువ్వు కూడా కొడలు పట్టుకుని నేను కూడా కోసుకుంటానని వెళ్ళిపోతే ఎవరి తోటలో కోయనిస్తాడని నిన్ను? చెప్పట్లేదు మీరు. ఎవడు కోయనిస్తాడు నిన్ను? కోసుకోవాల్సిన సమయం అంతలో, విత్తుకోవాల్సిన సమయం అంతా నువ్వు ఇంట్లో పడుకున్నావు. కష్టపడాల్సిన సమయం అంతా కష్టపడడం మానేసి ఇంట్లో పడుకున్నావు. ఎవడో కష్టపడ్డ పొలం దగ్గరికి వెళ్ళి నేను కూడా కోసుకుంటానా, నాది కోత, నేను కోతాను అంటే ఊరుకుంటాడా? నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవడైతే విత్తుతాడో వాడికి కోసే హక్కు, దేవుడికి ఎవడైతే ఇస్తాడో వాడి దగ్గర, వాడే దేవుడి దగ్గర పొందుకునే అర్హత హక్కు ఉంటుంది.
ఇక రెండవది, ఒర్నాను అంటాడు, అంతా ఊరికి ఇచ్చేతాను ప్రభువా తీసేసుకో అంటే, దావీదు అంటాడు, నేను బలిపీఠం కట్టాలనుకుంటున్నాను, నా దేవునికి నేను అర్పించేది ఏది ఊరుకుని చేయను, నాకు ఇష్టం లేదు. దేవునికి స్తోత్రం. ఏదట? ఏది కూడా ఊరికనే చేయను నేను. నీ దగ్గర ఊరుకుని పొలం తీసుకోను, ఊరికి నీ దగ్గర కాడలు తీసుకోను, ఊరికి నీ దగ్గర ఎద్దులు తీసుకోను, ఊరుకుని నీ యొక్క కళ్ళం నాకు వద్దు. నీ భూమికి, నీ కళ్ళానికి, నీ ఎద్దులకు, నీ చెక్కకు అన్నిటికి వెల కట్టి డబ్బులు ఇచ్చేస్తాను, న్యాయమైన వెల ఇచ్చేస్తాను. దేవునికి స్తోత్రం. ఇది మీకు బాగా అర్థం కావడానికి ఒక మంచి మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఉదాహరణ అంటే ఉదాహరణ ఉపయోగపడుతుంది కాబట్టి ఆ మాట చెప్తాను, ఏమనుకోబాకండి. 7 వారాల కూటాలు జరుగుతున్నాయి సంఘంలో. 7 వారాల కూటాలు పెట్టుకున్నారు. పేతురు గారు పెట్టుకున్నారు, ప్రసాద్ గారు పెట్టుకున్నారు, మార్క్ గారు పెట్టుకున్నారు. ఎవరో ఒక ఆవిడ ఇంకొక ఆవిడని అడిగారట, ఏమనంటే 7 వారాల కూటాలకి డబ్బులు కానుకలు ఇవ్వాలంటావా, భోజనాలు పెట్టాలంటావా, భోజనాలు పెట్టకుండా కానుకలు ఇవ్వకుండా ప్రార్థన ఎట్టరంటావా అని అడిగారట. అంటే వీళ్ళకి ఏంటి ఇప్పుడు ప్రార్థన జరిగిపోవాలి, కానీ ఎలా జరిగిపోవాలి చెప్పట్లేరు బాబా. ఖర్చు ఉండకూడదు, ఖర్చు ఉండకూడదు, ఖర్చు పెట్టడానికి మనకి ఇష్టం లేదు. దేవునికి స్తోత్రం. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దావీదు అంటాడు, ఊరికి నాకేం వద్దయ్యా, నేను వెల ఇచ్చే కొంటాను. అప్పుడు వెల ఇచ్చి ఆ పొలాన్ని కొన్నాడు. ఇంచుమించు 600 తులముల బంగారాన్ని ఇచ్చి ఆ పొలాన్ని దావీదు కొన్నాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఆ పొలములో అప్పుడు బలిపీఠాన్ని కట్టి సమాధాన బలి నర్పించాడు. ఆ పొలములో సొలొమోను దేవాలయాన్ని కట్టాడు. రెండవ దినవృత్తాంతాలు 3వ అధ్యాయం 1వ వచనాన్ని మనం చదువుదాం చూడండి. సమూయేలు దినవృత్తాంతాలు 2వ గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం. తర్వాత సొలొమోను యెరూషలేములో
యెరూషలేములో తన తండ్రియైన దావీదునకు యెహోవా ప్రత్యక్షమైనప్పుడు మోరియా పర్వతమందు దావీదు సిద్ధపరిచిన స్థలమున యెబూసీయుడైన ఒర్నాను కళ్ళము
తన తండ్రి అయిన దావీదునకు మోరియా పర్వతమందు యెబూసీయుడైన ఒర్నాను కళ్ళమునందు దావీదు ఏర్పరిచిన స్థలమున
దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరమును
యెహోవాకు ఒక మందిరమును.
అతడు ఆరంభించెను.
ఆమేన్, హల్లెలూయా. ఎక్కడ కడతాం మొదలెట్టాడు మందిరం? యెబూసీయుడైన ఒర్నాను కళ్ళమందు.
సొలొమోను దేవాలయం కట్టడం మొదలుపెట్టాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. యెబూసీయుడైన ఒర్నాను తనకున్నది దేవునికి అప్పడం వలన, దావీదుకు అప్పగించడం వలన ఆ స్థలములో దేవుని ఆలయం కట్టబడింది. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు దావీదు నుండి, ఒర్నాను నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి చక్కటి పాఠం ఈ రోజు వరకు కూడా. ఇప్పుడు ఆ డూమ్ ఆఫ్ రాక్ అనేటువంటి స్థలం ఉన్నటువంటి స్థలం ఒర్నానుది. ఆ డూమ్ ఆఫ్ రాక్ అనేటువంటి ఆ స్థలం కింద ఉన్నటువంటి దేవాలయం కట్టబడిన స్థలము ఒర్నానుది. ఒర్నాను దగ్గర దావీదు కొన్న స్థలము. దేవునికి స్తోత్రం చెబుతాం, హల్లెలూయా. ఇది విషయంలోంచి మనం నేర్చుకోగలిగినటువంటి కొన్ని పాటలు మీకు మరలా జ్ఞాపకం చేస్తాను. ఒకటి, దేవుడు ప్రేరేపిస్తున్నాడా, సాతాను ప్రేరేపిస్తున్నాడా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. మనసులోకి వచ్చిన ప్రతి మాట ప్రేరణ అనుకోవద్దు, దైవ ప్రేరణ అనుకోవద్దు. రెండవది, ఒర్నాను శ్రద్ధ కలిగి పనిచేశాడు. శ్రద్ధ కలిగి పనిచేశాడు. మనం చేసే పనిని శ్రద్ధగా చేద్దాం, ఆశీర్వాదకరంగా దేవుడు మన పనిని ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. మనం చేయడమే కాదు, మన పిల్లలు యవనస్తులుగా ఉన్నటువంటి మీరు, యవన కాలంలో ఉన్నటువంటి మీరు మీ తల్లిదండ్రులను సంతోషపరిచేవారిగా ఉన్నారా? మీ తల్లిదండ్రులకు సహకరించేవారిగా ఉన్నారా? మీ తల్లిదండ్రులను బలపరిచేవారిగా ఉన్నారా? మీ తల్లిదండ్రులకు దీవెనకరంగా ఉన్నారా? లేకపోతే శాపభరితంగా ఉన్నారా? ఇంకా మనం చూస్తే ఇక మూడవ పాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవునికి మనం సమస్తాన్ని ఇవ్వడానికి ఇష్టపడాలి. మనకున్న దేన్నైనా సరే దేవుని కొరకు ఇవ్వడానికి ఇష్టపడితే దేవుడు దానిని తరతరములకు ఆశీర్వాదకరంగా మారుచుతాడు. ఆమేన్, హల్లెలూయా. నాలుగవది మనం చూస్తే, నువ్వు ఏ భక్తి చేసినా ఊరుకుని భక్తి చేయొద్దు, ఊర భక్తి చేయొద్దు. పరిశుద్ధుడు, కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, మీ ఘననామాన్ని బట్టి మీకే స్తోత్రాలైనా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, మీకు స్తోత్రాలు. అయ్యా కృప కలిగిన ప్రభువా మీకే వందన. సమాధానాధిపతి మీకే స్తోత్రాలు. అయ్యా ఇదిగో తండ్రి, ఈ దినమందు నీ సన్నిధిలో మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాం, మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాం ప్రభువా. అయ్యా ఇదిగో తండ్రి, వినటువంటి ఈ వర్ణాలు కళ్ళమును గురించినటువంటి పాఠాలు మేము నేర్చుకోవడానికి సహాయం చేశారు నాయన, నీకు స్తోత్రం.
అయా యువతని ఆయన ఓర్నాను వలె శ్రద్ధ కలిగి పనిచేయడానికి, ఓర్నాను బిడ్డల వలె తల్లిదండ్రులు ప్రేమించడానికి, ఓర్నాను వలె మాకున్న సమస్తమును నీకు అప్పగించడానికి, అయా దావీదు వలె ఊరికనే భక్తి చేయకుండా అయా నిన్ను స్తుతించడానికి సహాయం చేయండి. మీ కృప చేత నడిపించి మీరు మహిమ పొందాలి. ఆయా వాక్యం వింటున్న ప్రతి కుటుంబంలోని సమాధానం మీరు దయచేయండి. వారి కుటుంబాల్లో మీ సమాధాన కార్యం జరిగించండి, జ్ఞాపకార్యం జరిగించండి, ఆరోగ్యం ఇవ్వండి నాయన, నెమ్మది దయచేయండి, సంతోషం దయచేయండి, వారి కన్నీరును తుడవండి ప్రభా. అద్భుత కార్యాలు వారి కుటుంబంలో మీరు జరిగించి మీరు మహిమ పొందమని సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తూ యేసు పరిశుద్ధ నామమున స్తుతించున్నాం మా ప్రభు తండ్రి. ఆమేన్.